సార్, వంశీని పరామర్శించిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు.
నమస్కారం.
ముఖ్యంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని, మేము వచ్చిన తర్వాత మీ సంగతి చూస్తామని, అసలు వంశీకి ఈ కేసుతో సంబంధం లేదని రకరకాల వ్యాఖ్యలు చేశారు. దీనిపై టీడీపీ కూడా అంతే ఘాటుగా అయితే కౌంటర్ ఇస్తుంది. ఖచ్చితంగా వంశీ చేసిన తప్పుకి జైలు శిక్ష అనుభవించక తప్పదనేది అడిగితే వైసీపీ ఇకపై రాజకీయాల్లో ఉండదు, జగన్మోహన్ రెడ్డిని చూస్తే జాలేస్తుందనే మాటలు మాట్లాడడం జరుగుతుంది. ఎలా చూడాలి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవ్వరి జాలి అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వంశీని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఆయన 2 కేసుల్లో చట్ట ప్రకారం బెయిల్ తీసుకున్నటువంటి వ్యక్తిని మూడో కేసు అని చెప్పేసి సంబంధం లేనటువంటి కేసును కూడా ఆయన మీద పెట్టి ఈరోజు ఆయన్ని జైల్లో వేసి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బ్లేడ్ బ్యాచ్ల్ని అక్కడ ఆయన చుట్టూ బ్లేడ్ బ్యాచ్లను పెట్టి, గంజాయి బ్యాచ్లను పెట్టి ఆయన్ని మానసికంగా కూడా హింసిస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం వింటా ఉన్నాం. ఇన్ని జరుగుతూ ఉన్నా సరే ఎక్కడా కూడా మన ఎనలిస్ట్ గారు వీరశేఖర్ గారికి ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్లో అరాచకం జరుగుతున్నట్టు కానీ, లేకపోతే ఏమి ఈ మర్డర్లు కానీ, రేపులు కానీ, ఈ మన న్యూ డ్యాన్సులు కానీ ఏమీ కనబడట్లే వీరశేఖర్ గారికి. ఆయన మరి తెలుగుదేశం కండవా, జనసేన కండవా అన్నీ కలిపి ఉన్న కండవా వేసుకొని మాట్లాడుతున్నాడా, లేకపోతే అనలిస్ట్గా మాట్లాడుతున్నాడా, ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాని పరిస్థితి
రైట్ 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 మీ వెర్షన్ చెప్పండి చిన్నపరెడ్డి గారు. రైట్, ఆయన వెర్షన్ అది. రైట్
సార్. వర్షన్ అయినప్పటికి కూడా ఆ వర్షను మంచి చెడు చెప్పే వరకే కానీ ఎట్లా పడితే అట్లా పార్టీలో వాళ్ళు మాట్లాడినట్టు పడితే మాట్లాడితే వారికి కండవాలు కప్పాల్సి వస్తుంది. మరి అదర్వైజ్
ఈయనకు అనుగుణంగా మాట్లాడితే
రైట్ రైట్ రఫీ గారు రఫీ గారు రఫీ గారు రఫీ గారు
మీకెందుకంటే సార్ అట్లా కాదు సార్.
ఈయనకు అనుకూలంగా మాట్లాడమని మెచ్చుకుంటాడు.
సార్ యాంకర్ గారు
ఈయనకు అనుకూలంగా మాట్లాడమని జగన్మోహన్ రెడ్డి గారికి
రఫీ అన్న ఇప్పుడు దాకా అరిగిపోయిన రికార్డు వేసావు కదన్నా, ఉండనా మాట్లాడనా
రైట్ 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 మాట్లాడండి,
ఈయనకు అనుకూలంగా మాట్లాడితే మనుషులు
సార్?
మీరు మాట్లాడండి చిన్నపరెడ్డి గారు.
నిద్రలు అవుతారని అంటున్నా.
రైట్ రైట్ రఫీ గారు ఆయన మాట్లాడండి.
సార్
రైట్
యాంకర్ గారు ఇప్పుడు దాకా మీరు మాట్లాడారు, మీకేమైనా కండవా కప్పామా?
పాత్ర ఉంటుంది, ఆక్రోశం ఉంటుంది పాత్ర.
మీకేం కప్పలే. ఎందుకు కప్పలేదు? స్వతంత్ర టీవీ యాంకర్గా మాట్లాడుతున్నారు, అనలిస్ట్గా మాట్లాడితే మేమేం దాని గురించి మాట్లాడం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈరోజు వైస్ చైర్మన్ ఎన్నిక జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో 34కి 34 కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నప్పటికి కూడా మరి తెలుగుదేశానికి ఎలా వచ్చినాయో, ఎలా వాళ్ళు వైస్ చైర్మన్ అయ్యారో మరి ఆ ఎనలిస్ట్ గారు చెప్తే మేము కూడా వింటాం. అలాగే తిరుపతిలో, అలాగే తునిలో ఇన్ని చోట్ల జరుగుతున్నా కానీ కళ్ళు లేని కబోదుల్లాగా ఎనలిస్టుల రూపంలో పార్టీ కండువాలు కప్పుకొని పార్టీల కోసం పనిచేస్తూ ఉంటే మరి వారు చెప్పేది మేము వింటా ఉండాలంటే అంత మేము చెవుల్లో దూదులు పెట్టుకొని కూర్చునేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వంశీ గారిని పరామర్శించడానికి జైలు దగ్గరికి వెళ్ళినటువంటి వాతావరణం పరిస్థితిని మనం చూసాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆవేదనాపూర్వకంగా రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని హింసించి ఇబ్బంది పెట్టి ఆయన్ని పార్టీని సమూలంగా నాశనం చేయాలని చెప్పేసి చూస్తా ఉన్నారు. ఖబర్దార్, ఇలాంటి చెల్లుబాటు కావు అని చెప్పేసి చెప్తూ అధికారులు రాజకీయ ప్రలోభాలకు లోబడి ఏ కేసులు పెడితే ఆ కేసులు పెడితే రిటైర్ అయినా సరే వదిలిపెట్టే ప్రశ్నే ఉండదు. సప్త సముద్రాల అవతలున్నా కానీ తీసుకొచ్చి ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షిస్తామని చెప్పేసి మాట్లాడటం జరిగింది. దాన్ని ఈరోజు తెలవడు పలవలుగా మాట్లాడతాం.
అప్పుడు మీరా వాళ్ళ? ఎవరన్నా రిటైర్ అయ్యేది మీరా వాళ్ళ?
Right right right.
ఎవరు మేము రిటైర్ అవుతామో లేకపోతే మీరు అనలిస్ట్ గారు రిటైర్ అవుతారో, ఎవరు రిటైర్ అవుతారో చూస్తారు.
కాదు కాదు, ఒక పోలీస్ అధికారి వంశీని అరెస్ట్ చేసే క్రమంలో అన్న మాటను అతను ఉదాహరిస్తున్నారు అంతే.
అధికారులు ఒక ఆయన నేను సంవత్సరంన్నరలో రిటైర్ అయిపోతాను, నన్ను పీకేదేముందిలే అని చెప్పేసి అనుకున్నారని అన్నారంట. ఆయన ఏం పీకుతారు?
ఓకే ఓకే.
రిటైర్ అయినా కానీ చట్ట ప్రకారం ఆయన మీద కేసులు ఎక్కడున్నా సరే, రిటైర్ అయినా సరే తప్పుడు కేసులు పెట్టి తప్పుడు వ్యవహారాలు చేస్తే ఖచ్చితంగా సప్త సముద్రాలు దాటినా సరే తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇలా కార్యకర్తలకి సంబంధించి
రిటైర్
కానీ
జగన్మోహన్ రెడ్డి గారు
చెప్పలా
కానీ కానీ ఒకటి చిన్నపరెడ్డి గారు, ఏదేమైనా పోలీస్ అధికారులు ఏం చేస్తారు? రాజకీయ నాయకులు లేకపోతే సీఎంలో మంత్రులు చెప్పినట్టుగా చేయాల్సిందేగా. వాళ్ళ మీద కక్ష సాధించుకోవాల్సిన అవసరం ఏముంది?
సార్
గతంలో వైసీపీ హయాంలో కూడా టీడీపీ వాళ్ళు ఇవే విమర్శలు చేశారు.
సార్
గతంలో పోలీసుల మీద ఇవే విమర్శలు చేశారు. ఇప్పుడు మీరు అలాంటి విమర్శలు చేస్తున్నారు. ఏదేమైనా ఫైనల్గా బలయ్యేది అధికారులే.
సార్ అధికారులు బలెవరు సార్? అధికారులు వారి డ్యూటీ వారు చేస్తే ఎందుకు బలవుతారు సార్? అధికారులు వారి డ్యూటీ వారు చేసి
చేయనిస్తున్నారా? ఇప్పుడున్న రాజకీయ పార్టీలు ఏవైనా సరే,
జైలుకి ఎందుకు వెళ్ళారు?
ఖచ్చితంగా ఇదిగో ఇది న్యాయం, ఇది చట్టం, నేను
అది టీడీపీయా వైసీపీ అన్న విషయం పక్కన పెడితే
వారు డ్యూటీ చేస్తే
వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చింది
ఏ పార్టీ
జైలుకి ఎందుకు వెళ్ళారు?
అందుకే కదా సార్, చట్ట ప్రకారం పనిచేయమనే కదా, చట్ట ప్రకారం చట్టం లోబడి పనిచేయమని.
రాజశేఖర రెడ్డి హయాంలో జైలుకి ఎందుకు వెళ్ళారు?
రైట్ రైట్ రఫీ గారు ఒక్క నిమిషం.
అంతేగాని చట్టాన్ని చేతుల్లో తీసుకొని మారితే ఇవాళ పోలీసు కావచ్చు, రేపు ఖైదీ కావచ్చు సార్ అది. అంతేగాని రేపు ఆ చట్టం అందరికీ ఒకటే కదా, పోలీసు అధికారులకైనా లేకపోతే రాజకీయ నాయకులకైనా సామాన్యులకైనా.
మరి ఇలాంటి విమర్శలే పోలీసుల మీద, రైట్ చిన్నరెడ్డి గారు, ఇవే విమర్శలు ఇవే పోలీసుల మీద ఎలాంటి విమర్శలే గతంలో టీడీపీ కూడా చేసింది, ఇప్పుడు మీరు చేస్తున్నారు.
అదే సార్, వారు చేస్తేనేమో ఈ అనలిస్ట్ గారికి కానీ లేకపోతే మన రఫీ గారికి కానీ వారు టీడీపీ వాళ్ళు చేస్తే బాగానే ఉంటది.
మేమేం చెప్పలా, సప్త సంవత్సరాలు తీసుకొస్తాం, వాళ్ళని శిక్షిస్తాం అని మేము చెప్పలా.
పవన్ కళ్యాణ్ గారు తీసుకుని లంజా కొడుకు అని చెప్పేసి ప్రెస్ మీట్ లో మాట్లాడితే అలాంటి విషయాలను కూడా ఆ ఎనలిస్ట్ గారు మెడలో వేసుకొని
Right
మేము
ఊరేగుతారంటే
right right.
చెప్పలేదు,
వాళ్ళ గురించి వదిలేద్దాం, కాసేపు మన పార్టీ పరంగానే మాట్లాడదాం.
చేయగలిగేది ఈ మాట వదిలేయటం కాదు.
రైట్
మేము చెప్పలేదు ఇలాగా, మేము చెప్పలేదు.
సార్ వీరశేఖర యాదవ్ గారు, ఆయన వీరశేఖర్ గారు మాట్లాడినటువంటి మాటల్ని వదిలేసేయడం కాదు.
మమ్మల్ని మేము చెప్పామని చెప్పి మీరు అంటున్నారు. మేము ఏ అధికారి గురించి కూడా చెప్పలా.
ఆయన ఖచ్చితంగా నేను పార్టీలకు అతీతంగా మాట్లాడతానని చెప్పేసి మాట్లాడితే ఆ ఎనలిస్ట్కి దానికి గౌరవం ఉంటుంది.
right
కానీ వారు ఏది పడితే అది మాట్లాడితే వినటానికి ఇక్కడ కూర్చోలే. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ, నాయకులందరినీ కూడా కాపాడుకుంటాం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకుంటాం.
ఏ రాష్ట్రానికి, ఏ రాష్ట్రానికి,
ఖచ్చితంగా అధికారులు ఎవరైతే ఉండనా నువ్వు ఊరక ఎందుకనా ఉండనా నువ్వు మాట్లాడినంతసేపు మేము మాట్లాడలేదు కదా, ఎందుకు ఊరక అడ్డం తగులుతా ఉంటావు?
right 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 right. Rafi గారు, ఓకే ఓకే రైట్.
ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తాడు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని హింసించినా, కష్టపెట్టినా, బాధ పెట్టినటువంటి అధికారులు, చట్ట ప్రకారం నడుచుకున్నటువంటి అధికారులను ఎవరినైనా సరే ఖచ్చితంగా శిక్షిస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
అంటే ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి అన్న దాంట్లో మేము అధికారంలోకి వస్తే రైట్.
రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయి తీరుతారు. ఖచ్చితంగా అంతకి అంత వడ్డీతో సహా ఒప్పచెప్తామని
ఆయన వచ్చేది లేదు,
అంటే
చెప్పేసి చెప్తా ఉన్నా.
సచ్చేది లేదు.
మళ్ళీ అంటే మీ ఒకవేళ మీరు వస్తే కనుక తర్వాత రోజుల్లో ఇదే కక్ష సాధింపు చర్యలు మళ్ళీ మీరు కూడా చేస్తామని చెప్తున్నారా?
వచ్చేది లేదు, సచ్చేది లేదు అని ఇంకేం వస్తాడు?
కక్ష సాధింపేంటి సార్? మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల్ని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసినోడు మేము కక్షపూరితంగా ఏముంది, తప్పకుండా చట్టానికి లోబడి చేయకపోతే కనుక
అతను జైలుకి వెళ్ళిపోతాడు.
కానీ ఇప్పుడు వంశీ విషయంలో కూడా మేము చట్ట పరిధిలోనే చేస్తున్నాము, చట్ట ప్రకారమే వెళ్తున్నామని వాళ్ళు అంటున్నారు.
ఖచ్చితంగా శిక్షిస్తాం.
మరి
మేమేమన్నాం సార్, చట్ట పరిధిలో చేస్తే ఎవరు అంటానికి ఏం లేదు కదా. చట్ట పరిధి దాటి చేస్తే అధికారి నాకు సంవత్సరంన్నర ఉన్నదని చెప్పేసి బెదిరించాల్సిన పని ఏం లేదు కదా. నా చట్ట ప్రకారం నా ఉద్యోగ ధర్మం నేను చేస్తున్నానయ్యా అని చెప్పేసి చెప్పొచ్చు కదా. తర్వాత నువ్వు చేసేది ఏముందిలే అని చెప్పేసి మాట్లాడేటటువంటి మాటలు అధికారి మాట్లాడాడంటే చట్టానికి లోబడి చేయకపోతేనే సంవత్సరంన్నర తర్వాత నేను ఉండను కదా, నువ్వు నన్ను చేసేది ఏముందని కదా.
అంటే ఆ పోలీసు అధికారి భయపడి ఉండొచ్చు కదా, అధికారంలోకి వస్తే నీ సంగతి తేలుస్తాను అని అన్నప్పుడు. అంటే అధికారి కూడా భయపడి ఉండొచ్చు కదా.
ఎక్కడున్నా తీసుకొచ్చి కూర్చోబెడతాం.
ఆయన ముఖ్యమంత్రి అయ్యేది లేదు, సచ్చేది లేదు.
సార్ రఫీ గారు, okay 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 right
వెళ్ళేది జైలుకి వెళ్తాడు. జైలుకి వెళ్ళిన తర్వాత ఆయన ఏం చేస్తాడు?
Rafi గారు,
right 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 right.
అధికారులు దానికి పంపిస్తే జైలుకి వెళ్ళిపోతాడు.
Duggaraju గారు, దుగ్గరాజు శ్రీనివాస్ గారు, సార్ ఎలా చూడాలి? ముఖ్యంగా ఏదేమైనా కూడా ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా పోలీసులు టార్గెట్ అవుతున్నారు. ఇప్పుడు కూడా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి క్లియర్గా చెప్తున్నారు, మీరు టీడీపీ వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నారు, మీ సంగతి నేను చూస్తా అనే విధంగానే ఆయన మాట్లాడడం జరిగింది. గతంలో టీడీపీ వాళ్ళు కూడా అదే విధంగా మాట్లాడడం జరిగింది.
మేము చెప్పలేదు.
వైసీపీకి తొత్తులుగా మారిపోయారన్న విషయం గతంలో మాట్లాడడం జరిగింది.
ఏమంటే యాంకర్ గారు, మేము అధికారులను బెదిరించలేదు.
కానీ ఎలా చూడాలి?
మేము సప్త సముద్రాలు దాటి ఉన్నా వచ్చి శిక్షిస్తామని చంద్రబాబు నాయుడు గారిని మేము కానీ ఎప్పుడు అధికారులను బెదిరించేది
ఏదేమైనా రెడ్ బుక్
సార్ రెడ్ బుక్ పట్టుకొని ఊరూరు తిరిగాడు కదా సార్, బెదిరిస్తారు. రెడ్ బుక్ పట్టుకొని తిరిగితే నేను అనలేదు అని అంటారేంది?
ద్వారా అందులో పేర్లు అయితే రాసుకున్నారు కదా. Right right.
Red బుక్ పట్టుకొని
మా పొత్తు కోసం
Duggaraju Srinivas గారు, right right right
ఊరూరు తిరుగుతారు, రెడ్ book లో పేర్లు ఎక్కించి ఇవాళ మా ఒక్కొక్కరిని ఇబ్బంది పెడతా ఉందా? రెడ్ బుక్ రాజ్యాంగమే కదండి.
right right.
మేము రాజ్యాంగ చట్ట వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళ పేర్లు గుర్తింపు మొత్తం
Chinnappareddy గారు ఒక్క నిమిషం. రైట్
మరి ఆ ఇక్కడ కూడా చెబుతుంది,
రాస్తున్నాం.
రైట్
చట్ట వ్యతిరేకంగా చేసిన వారిని శిక్షిస్తామనే చెబుతుంది.
మేమేమి శిక్షిస్తామని చెప్పలా,
రైట్. రఫీ గారు, చిలపరెడ్డి గారు ఒక్క నిమిషం.
ఖచ్చితంగా చట్టానికి లోబడి పనిచేయని ప్రతి వారిని కూడా, అది రాజకీయ నాయకులు కానీ పోలీస్
రైట్. దుగ్గరా శ్రీనివాస్ గారు,
ఖచ్చితంగా శిక్షిస్తాం,
అధికారులు కానీ ఖచ్చితంగా శిక్షిస్తామని
శ్రీనివాస్ గారు, రైట్.
ఖచ్చితంగా.
చెప్తుంది.